తెలంగాణలో గొర్రెల పంపిణీ స్కామ్లో ఏసీబీ దూకుడు పెంచింది. గొర్రెల పంపిణీలో 700 కోట్ల అవినీతి జరిగినట్టు గుర్తించింది. బ్రోకర్స్ అధికారులే పథకం నిధులు కొట్టేసినట్లు అనుమానం వ్యక్తమవుతుంది. పశుసంవర్ధక శాఖ సీఈఓ రామచంద్ర, తలసాని ఓఎస్డీ కళ్యాణ్ను నిన్న అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు మొహిదుద్దీన్ అజ్ఞాతంలో ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే 10 మందిని అరెస్ట్ చేశారు. ఒక్కో యూనిట్కు 20,000 రూపాయలు అధికారులకు కమిషన్ అందినట్టుగా తెలుస్తోంది. పశుసంవర్ధక శాఖ ఉన్నతాధికారుల పాత్ర ఉందని ఏసీబీ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. తెలంగాణలో గొర్రెల పంపిణీ స్కామ్లో ఏసీబీ దూకుడు పెంచింది. గొర్రెల పంపిణీలో 700 కోట్ల అవినీతి జరిగినట్టుగా గుర్తించింది. బ్రోకర్స్ అధికారులే పథక నిధులు కొట్టేసినట్లుగా వివరించారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, గొర్రెల పంపిణీ స్కామ్లో ఏసీబీ ఏ విధంగా దూకుడు పెంచింది? ఇంకా ఎటువంటి విచారణ చేపడుతుంది దీనిపైన?
శ్రీదేవి, గొర్రెల స్కామ్ కి సంబంధించి మరోసారి ఏదైతే ఈ కేసు సంచలనంగా మారింది. ఇప్పటికే ఈ కేసుకి సంబంధించి గొర్రెల స్కామ్ లో నలుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అరెస్టు చేసి కస్టడీలోకి ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకొని విచారించగా, మరోవైపు ఈ కేసుకి సంబంధించి సీఈఓ రామచంద్రరావు అలాగే తలసాని మాజీ ఓఎస్డీ అయినటువంటి కళ్యాణ్ కుమార్ని కూడా నిన్న సాయంత్రం అరెస్టు చేశారు ఏసీబీ అధికారులు. అరెస్టు చేసిన అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ఆ తర్వాత రిమాండ్కి చంచల్గూడ జైలుకి తరలించినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఓవరాల్ గా ఈ గొర్రెల స్కామ్ మొత్తం కూడా యూనిట్ కి 20,000 చొప్పున వీరు లబ్ధి పొందారు. మొత్తం 700 కోట్ల దాకా కూడా ఈ గొర్రెల స్కామ్ మొత్తంలో కూడా స్కీమ్ మొత్తం కూడా స్కామ్ లాగా టర్న్ అయింది అన్న కోణంలోనే మొత్తం ఏసీబీ అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ఏపీకి సంబంధించి అలాగే తెలంగాణకి సంబంధించినటువంటి గొర్రెల పంపిణీదారులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా వరకు కూడా ఇందులో లబ్ధి పొందారు. ఈ కేసులో ఏదైతే పశుసంవర్ధక శాఖలో ఉన్నటువంటి ఏదైతే వింగ్ ఏదైతే క్రింది స్థాయి వ్యక్తుల నుంచి పై స్థాయి వ్యక్తుల వరకు ప్రతి ఒక్కరి చేతివాటం కూడా ఇందులో చూపించారు అన్న కోణంలోనే ఏసీబీ అనుమానిస్తుంది. మరోవైపు ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నట్టయితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏసీబీ అధికారులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు కానీ సోమవారం కానీ వారిద్దరిని ఏదైతే ఓఎస్డీ కళ్యాణ్ని కావచ్చు అలాగే సీఈఓ రామచంద్రరావుని కావచ్చు వీళ్ళిద్దరిని కూడా కస్టడీలోకి తీసుకున్నట్టయితే మరింత సమాచారం గొర్రెల స్కామ్ లో ఎంత స్కామ్ చేశారు, స్కీమ్లో మొత్తంలో స్కామ్ ను ఎలా వీళ్ళు తర్జుమా చేశారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన దగ్గర నుంచి కూడా ఏసీబీ అధికారులు మొదట హెచ్ఎండిఏని టచ్ చేశారు. ఆ తర్వాత యానిమల్ హస్బెండరీ ఏదైతే పశుసంవర్ధక శాఖను, ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక కేసు మరొక ముందే మరొక అధికారి ఏదైతే అవినీతికి పాల్పడినటువంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. మొత్తం ఈ కేసులో ఏదైతే అవినీతి శాఖకు ఈసారి దొరికినటువంటి అధికారులు ఎవరెవరైతే ఉన్నారో ఒక్కొక్క శాఖకి సంబంధించినటువంటి వారు ఒక ఎత్తు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి వారే చాలా ఎక్కువగా ఇందుకు అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. తాజాగా నిన్న చూసుకున్నట్టయితే కుషాయిగూడకి సంబంధించినటువంటి సిఐ, ఎస్ఐ, ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి దగ్గర నుంచి అలాగే సిఐ స్థాయి వ్యక్తి వరకు ప్రతి ఒక్కరు కూడా అవినీతికి పాల్పడ్డారు. రెడ్ హ్యాండెడ్ గా ఏదైతే ఏసీబీ అధికారులు ఏదైతే రంగారెడ్డి రేంజ్ ఆఫీసర్ ఆనంద్ బాబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో కూడా నిన్న చూసుకోవచ్చు, ఇద్దరిని కూడా కస్టడీలో ఇద్దరిని కూడా విచారించడం జరిగింది. ఓ పక్క కుషాయిగూడలో అవినీతికి సంబంధించినటువంటి పోలీస్ అధికారుల విచారణ ముగియడంలోనే ఇక్కడ ఉమామహేశ్వరరావు ఏసీబీ కస్టడీ 3 రోజుల ఏసీబీ కస్టడీ కూడా ముగిసింది. ఉమామహేశ్వరరావు చాలా వరకు బినామీ ఆస్తులు కూడబెట్టారు. ఏదైతే రైల్వే శాఖకు సంబంధించినటువంటి సందీప్ రావుతో పాటు మరి పలువురు వ్యక్తులు, సందీప్ రెడ్డి ఇద్దరు వ్యక్తులతో కూడా ఇతను బినామీ ఆస్తులు అయితే కూడబెట్టారు. ఇరు తెలుగు రాష్ట్రాలు, అటు తెలుగు అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ప్రతి చోట కూడా బినామీ అకౌంట్ విల్లాల రూపంలో అలాగే బిల్డింగ్స్ రూపంలో వీళ్ళు కూడబెట్టినట్టు తెలిసింది. మరోవైపు ఇరిగేషన్ శాఖ అధికారులు నిన్న ఉదయం అకస్మాత్తుగా ఏదైతే రైడ్స్ చేశారో ఉపేందర్ రెడ్డి అనే బాధితుడు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో వీరు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఏఈ, ఈఈ అలాగే సూపరింటెండెంట్, సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో, సర్వేయర్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. 2.5 కోట్లకు సంబంధించి వీరు రెడ్ హ్యాండెడ్ గా ఏదైతే నాలాలకు పక్కనే అపార్ట్మెంట్లకు పర్మిషన్స్ ఎలా ఇచ్చారు, ఈ పర్మిషన్స్ కి సంబంధించి కూడా లోతైన దర్యాప్తు చేయాలి. కాబట్టి ఈ బిల్డింగ్స్ ఏదైతే అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పర్మిషన్స్ వీళ్ళ ఏదైతే ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి బన్సీలాలు, సూపరింటెండెంట్ ఇంజనీర్ అయినటువంటి కార్తీక్, నిఖిలేష్, అలాగే సర్వేయర్ గణేష్, ఈ నలుగురు కూడా దాదాపు 2.5 కోట్ల దాకా వీళ్ళు లబ్ధి పొందారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద హెచ్ఎండిఏ ఘటన అలాగే సిసిఎస్ ఏసీపీ ఘటన, ఒక్కొక్క ఘటనను మరవక ముందే మరో ఘటన ఏదైతే అవినీతి శాఖకు సంబంధించి ఇప్పటికే పదుల సంఖ్యలో అవినీతి శాఖకు కూడా ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఒకటి నమోదు చేశారు కాబట్టి ఏసీబీ అధికారులు భారీ ఎత్తున ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. ఎక్కడికక్కడ ఏ అధికారి కూడా అవినీతికి పాల్పడినట్లయితే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదులు ఇస్తున్నారు. వెంటనే హుటాహుటిన అక్కడికి చేరుకుంటున్నారు. కుషాయిగూడలో కూడా భరత్ రెడ్డి రాధికాల ఆస్తి ఏదైతే ఉందో దానికి సంబంధించి దాన్ని ఆ కేసు మొత్తాన్ని కూడా రూపుమాపేందుకు రఫీ అనే వ్యక్తి అలాగే వీరాస్వామి వీరిద్దరు కూడా, ఇన్స్పెక్టర్ వీరాస్వామి వీరిద్దరు కూడా దాదాపు 2.5 లక్షల దాకా డిమాండ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ 2.5 లక్షలను ప్రైవేట్ ఏదైతే ప్రాపర్టీకి సంబంధించి కావచ్చు, ఏదైతే పోలీస్ స్టేషన్లో కాకుండా బయట చోట ఈ మొత్తం కూడా ముడుపులు చెల్లిస్తున్న సమయంలో ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా వీరిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి శాఖ మాత్రము జులిపిస్తోందనేసి తెలుస్తోంది. ఎక్కడికక్కడ ఏ ఏ ఏ అక్రమ ఆఫీసర్ అయినా సరే అవినీతికి పాల్పడినట్లయితే వెంటనే హుటాహుటిన రంగంలోకి దిగి వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడము. మొత్తం ఏసీబీ అధికారులకు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే అరెస్టులు, అలాగే కస్టడీలోకి తీసుకొని వాళ్ళని విచారించడము, బినామీ ఆస్తులకు తాలూకు ఏదైతే ప్రాపర్టీస్ సంబంధించి బినామీ ఆస్తులు ఎవరెవరి పేర్ల మీద కూడబెట్టారన్న వాటి మీద పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఉమామహేశ్వరరావుని 3 రోజుల కస్టడీలో భాగంగా ఇప్పటి వరకు కూడా 2 రోజులు కూడా అతను నోరు మెదపలేడు. మూడో రోజు కస్టడీలో అతను ఏసీబీ అధికారుల దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఎవిడెన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ అతను ముందు పెట్టి విచారించగా కొన్ని మాత్రమే అతను నోరు మెదపడం జరిగింది. మరోవైపు ఇతను బినామీ ఆస్తులకు సంబంధించి మరో 3 రోజులు కస్టడీకి అయితే నాంపల్లి కోర్టులో పిటిషన్ వేయడానికైతే ఏసీబీ అధికారులు కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. మరోవైపు గొర్రెల స్కామ్ కి సంబంధించి ఓఎస్డి కళ్యాణ్ని అలాగే రామచంద్రరావుని వీరిద్దరిని కూడా కస్టడీలోకి తీసుకునే ఆలోచనలు అయితే పిటిషన్ మొత్తం ఏసీబీ అధికారులు అయితే వరుసగా ఈ గొర్రెల స్కామ్ కి సంబంధించి, ఉమామహేశ్వరరావుకి సంబంధించి, కుషాయిగూడ కేసుకి సంబంధించి ప్రతి ఒక్క దీనిలో కూడా కస్టడీలోకి తీసుకొని వీళ్ళని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికైతే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. Sridevi.
Right Usha, thank you.